క్రమంగా తేనెటీగల సంఖ్య తగ్గిపోవడం ఈ దేశంలోని వ్యవసాయ రంగానికి తీరని లోటుగా ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే మనం పండించే పంటలు కానివ్వండి, ప్రకృతి పరంగా పెరిగే మొక్కలు కానివ్వండి, సుమారు భూభాగం పైన పెరిగే 80% మొక్కలు అన్నీ కూడా వాటి యొక్క మనుగడ తేనెటీగల పైననే ఆధారపడింది. అదేవిధంగా తేనెటీగలు మన పంట పొలాలలో సంచరిస్తే ఎలాంటి మందులు క్రిమిసంహారక వాడకపోయినా సరే మన యొక్క ఉత్పాదన 60% పెరుగుతుందని చెప్పేసి పలు పరిశోధనలో తేలింది. కాబట్టి యువ రైతులు, అదేవిధంగా ఎవరైతే తేనెటీగల పెంపకం పైన ఆసక్తి ఉంటే కూడా కేంద్ర ప్రభుత్వము 90% నుంచి 100% సబ్సిడీ ఇచ్చి తేనెటీగలు పెంచుకోవాలని చెప్పేసి కూడా ప్రోత్సాహకం అందిస్తుంది. పండ్ల తోటలు ఉన్న వాళ్ళు, అదేవిధంగా కూరగాయలు పెంచేవాళ్ళు ఏదైతే క్రిమి సంహారక మందులు తగ్గించి న్యాచురల్ మరియు ఆర్గానిక్ కూరగాయలు పండించే వాళ్ళు ఈ సైడు మొక్క చూస్తే వాళ్ళకు కూడా ఆర్థికంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏదైతే కొన్ని పంటలకు అత్యవసర పరపరాగ సంపర్కం అత్యవసరం ఉన్న పంటలకు కూడా తేనెటీగలు చాలా ఉపయోగకరమైనవి.